జెరేనియం రైతుల పాలిట కల్పవృక్షమైన దీని ఆకులు, కాండం నుంచి వచ్చే నూనె ధర మార్కెట్లో మంచి ధర పలుకుతోంది. విదేశాల్లోనే సాగయ్యే ఈ పరిమళ పంట ఇప్పుడు మన దగ్గర కూడా పండుతోంది. లావెండర్, చామంతి వంటి రకరకాల ఎసెన్షియల్ నూనెలు లాంటిదే జెరేనియం పరిమళ నూనె. ఈ నూనెను ఔషధాలు, సౌందర్యోత్పత్తులు, పెర్ఫ్యూమ్ల తయారీలోనూ, స్పాల్లోనూ ఉపయోగిస్తారు. మన దేశంలోని చాలా ఫార్మా, కాస్మెటిక్స్ సంస్థలు ఈ సుగంధాల నూనెను వాడుతున్నారు. పలు రంగాల్లో డిమాండ్ ఉండటంతో మార్కెట్లో మంచి ధర పలుకుతోంది. అందుకే ఈ సాగు పట్ల రైతులు ఆకర్షితులవుతున్నారు. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, తెలంగాణలో జహీరాబాద్ వంటి చోట్ల ఇప్పటికే సాగు చేస్తున్నారు. జెరేనియం పంట వేసిన మూడు నెలలకు గుబురుగా పెరుగుతుంది. కొమ్మలన్నీ వేరు చేసి బాయిలర్లలో వేసి ఆవిరి మీద ఉడికించి నూనె తీస్తారు. దాదాపు టన్ను మొక్కల నుంచి లీటరు నూనె వస్తుంది. ఎకరానికి సుమారు పదహారు లీటర్ల నూనెను ఉత్పత్తి చేయొచ్చు. ఏడాదికి నాలుగు సార్లు పంటను కోసి నూనెను సేకరిస్తారు. చాలా మంది రైతులు సంఘాలుగా ఏర్పడి ఈ తరహా పంటని పండిస్తున్నారు. వీటితో పాటు నూనె తీసే యంత్రాన్ని కూడా ఏర్పాటు చేసుకుని ఫార్మా, కాస్మెటిక్స్ సంస్థలకు లాభాలకు విక్రయిస్తున్నారు. మరికొందరైతే నూనె తీసుకునే విధంగా పలు సంస్థలతో ముందే ఒప్పందం చేసుకుని అప్పుడు సాగు చేస్తున్నారు. కోత కోతకి దిగుబడి పెరగడం జెరేనియం ప్రత్యేకత. కరువు ప్రాంతాల్లో సైతం సాగు చేయగలిగిన ఈ పంటకు తెలుగు రాష్ట్రాల్లోని వాతావరణం ఎంతో అనుకూలం. మరి సాగు చేయాలనే ఆసక్తి ఉన్నవారు ఈ మొక్కల్ని లఖ్‌నవూలో ఉన్న కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన CSIR-CIMAP ని సంప్రదిస్తే ఈ మొక్కలను aroma మిషన్లో భాగంగా అందిస్తారు. రైతుల్ని ప్రోత్సహించాలని సాగు విధానంలో శిక్షణ కూడా ఇస్తున్నారు. ఇక సాగులోకి దిగినవారేమో ఈ మొక్కల పక్కన పాదులో వచ్చే కొత్త వాటితో నర్సరీ ఏర్పాటు చేసుకుంటున్నారు. జెరేనియం నూనెతో ఉన్న ఉపయోగాలు. గులాబీ పరిమళాన్ని పోలిన సువాసనను వెదజల్లే జెరేనియం ఒత్తిడిని, యాంగ్జైటీని దూరం చేస్తుంది. కళ్ల కింద మచ్చల్ని, మొటిమల్ని తగ్గించి చర్మాన్ని బిగుతుగా చేయడంతో పాటు ఎన్నో రకాల సమస్యల్ని దూరంగా ఉంచుతుంది. జెరేనియం దోమల్ని తరిమేసి కాలుష్యాన్ని తగ్గిస్తుంది. దీన్ని ఇండోర్ ప్లాంట్గాను ఎంచుకుంటున్నారు చాలామంది. శ్రద్ధ పెంచితే తక్కువ పెట్టుబడితో పెద్దగా శ్రమ లేకుండా ఎక్కువ ఆదాయాన్ని తెచ్చిపెట్టే జెరేనియం.